హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్యకాలంలో మనందరికీ ఎంతో ఇష్టమైన బంగారం తగ్గింది తగ్గింది అని వింటున్నాము. అసలు బంగారం అన్నది ఎంత రేటు తగ్గింది, బంగారం రేటు తగ్గితే కనుక అసలు ఎందుకు తగ్గింది, బంగారం రేటు తగ్గింది కాబట్టి మనం ఇప్పుడు బంగారం తీసుకుంటే లాభమేనా, ఇంకా కొన్ని రోజులు ఆగి రెండు మూడు నెలల తర్వాత ఎప్పుడో అప్పటికి ఇంకా తగ్గిద్దా, అప్పుడు తీసుకోవచ్చా అని చెప్పి మన మైండ్లో అయితే చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి. అవి ఒక్కొక్కటిగా చూద్దాము. అసలు గోల్డ్ రేట్ అన్నది అసలు ఎంత తగ్గింది అది ముందైతే చూద్దామండి. ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ప్రస్తుతం అయితే పది గ్రాములు డెబ్బై వేలు అయితే ఉంది. అదే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అయితే పది గ్రాములు అరవై నాలుగు వేల చిల్లర అయితే ఉందండి. అదే వన్ వీక్ బ్యాక్ అలా మనం చూసుకున్నట్లయితే కనుక ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డే డెబ్బై నాలుగు వేలు అయితే ఉంది పది గ్రాములు. అదే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అయితే అరవై ఏడు వేల రూపాయలు అయితే ఉంది. అదే మనము ప్రస్తుతం గ్రాము ఎంత ఉందో పది రోజుల క్రితం గ్రాము ఎంత ఉందో చూద్దాము. అప్పుడు మనకి రేట్ అనేది ఎంత తగ్గిందో తెలుస్తుంది కదా. ప్రస్తుతం అయితే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అయితే ఏడు వేల రూపాయలు ఉంది. ఇంకా వన్ వీక్ బ్యాక్ అలా మనం చూసుకున్నట్లయితే ఏడు వేల మూడు వందల రూపాయలు అయితే ఉంది. అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అయితే మూడు వందల రూపాయల వరకు తగ్గింది. అదే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ విషయానికి వస్తే కనుక ఒక వన్ వీక్ బ్యాక్ అయితే ఆరు వేల ఏడు వందల రూపాయలు అయితే ఉంది. ప్రస్తుతం రేట్ అయితే మాత్రం ఆరు వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉంది. అంటే ఇది గ్రామ్కి వచ్చేసి రెండు వందల ఎనభై ఐదు రూపాయల వరకు అయితే తగ్గింది. అంటే మనం కాసు లెక్కను చూసుకుంటే కనుక కాసుకి అయితే రెండు వేల రూపాయల వరకు అయితే తగ్గింది. ఈ వన్ ఇయర్లో కనుక మనము రెండు వేలు తగ్గిందని మనం చాలా సంతోషపడుతున్నాము. అదే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి మనం కంపేర్ చేసి చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర మన కాసుకు వచ్చేసి ఎనిమిది వేల రూపాయల వరకు అయితే పెరిగింది. మనము రేటు బంగారం రేటు తగ్గింది తగ్గింది అనుకుంటున్నాం. అసలు రేట్ అన్నది ఎందుకు తగ్గింది అన్నది చూద్దామండి. మనకి బంగారం అన్నది ఇంపోర్ట్ చేసుకుంటాం కదా, బంగారం ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు దాని మీద అయితే కస్టమ్ డ్యూటీ వేస్తారు. ఆ కస్టమ్ డ్యూటీని అయితే తగ్గించారు. మనము ఎగుమతులు దిగుమతులు చేసుకున్నప్పుడు వాటి మీద వేసే పన్ను అన్నది తగ్గించారు. ఆ పన్ను ఇంతకుముందు ఎంత ఉండేది, ఆ కస్టమ్ డ్యూటీ ఇంతకుముందు అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఉండేది. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్న కస్టమ్ డ్యూటీని సిక్స్ పర్సెంట్కి అయితే చేశారు. ఆ కస్టమ్ డ్యూటీని తగ్గించడం వల్ల మనకి బంగారం రేట్ అయితే కొద్దిగా అంటే కొద్దిగా తగ్గింది. బంగారం రేట్ తగ్గింది కాబట్టి ఇప్పుడు బంగారాన్ని తీసుకోవచ్చా అంటే తప్పకుండా అయితే తీసుకోవచ్చండి. ఎందుకంటే రేట్ అన్నది ఎప్పుడైనా పెరగచ్చు. ప్రస్తుతం అయితే మనకి బంగారం మీద వేసే పన్ను మాత్రమే తగ్గింది.
మన అందరికీ అర్థమయ్యేలాగా ఒక ఎగ్జాంపుల్ అయితే చూద్దామండి. ఎకనామిక్స్లో అయితే డిమాండ్ అండ్ సప్లై థియరీ అయితే ఉంటుంది. అది ఆడమ్ స్మిత్ గారిది. మార్కెట్ అనేది ఎలా ఉంటుందంటే మనకి ప్రైజెస్ ధరలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గితే డిమాండ్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. డిమాండ్ అన్నది ఒక్కసారి పెరిగినప్పుడు మళ్ళీ ధర అన్నది పెరగచ్చు. ఇప్పుడు గోల్డ్ రేట్ ఏదైతే ఉందో అది తగ్గింది అంటే గోల్డ్ ధర అన్నది తగ్గింది. తగ్గితే మనం ఏం చేస్తాము? తగ్గింది కాబట్టి ఆటోమేటిక్గా మనం కొనుక్కుందామని చూస్తాం. అంటే డిమాండ్ అనేది పెరుగుతుంది. డిమాండ్ పెరిగితే ఏమవుతుంది? మళ్ళీ ధర అన్నది పెరగచ్చు. బంగారం రేట్ అన్నది తగ్గింది కాబట్టి మనము రెండు నెలల్లో వచ్చే రెండు నెలల్లో మూడు నెలల్లో ఇంకా తగ్గిద్దా అని ఆలోచించి ఆలోచించకుండా మనం తీసుకోవాలనుకుంటే మాత్రం తీసేసుకోవడమేనండి. ఎందుకంటే వచ్చే రెండు మూడు నెలల్లో తగ్గుతుందా అంటే అది డౌటే. ఫెడ్ ఏదైతే ఉందో, అంటే ఫెడ్ అంటే యుఎస్ రిజర్వ్ బ్యాంక్ అండి, అది ఏదైతే ఉందో అది రేట్ ఇంట్రెస్ట్ రేట్స్ కనుక తగ్గించింది అంటే కనుక మనకింకా బంగారం రేటు మాత్రం ఒక్కసారిగా పెరిగిపోతుంది. అందుకనే వచ్చే మూడు నెలల్లో తగ్గిద్దేమో అప్పుడు ఆగి తీసుకుందాం అని ఎదురు చూడకుండా తీసుకునే ఆలోచన ఉంటే కనుక తీసేసుకోండి. ఒకవేళ ఈ మధ్య కనుక మనం బంగారం కొని ఉంటే అది అయ్యో ఎక్కువ రేటుకు కొన్నానే అని ఏం బాధపడకండి. ఎందుకంటే బంగారం అనేది ఎప్పుడైనా సరే రేటు పెరిగేదే కాబట్టి ఎప్పటికైనా పెరుగుతుంది. నా ఉద్దేశం ఏంటంటే ఈ రేటు తగ్గడం అన్నది మాత్రం తాత్కాలికం మాత్రమే అని నా ఉద్దేశం అండి. ఇదండి బంగారం రేటు పెరగచ్చా తగ్గచ్చా అన్న దాని గురించి నాకు తెలిసినది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.